తెలంగాణలోనే ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఏడుపాయల వనదుర్గామాత ఆలయం. ఈ ఆలయం గత 4 రోజుల నుండి జల దిగ్బంధంలోనే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాల మూలంగా సింగూరు డ్యాం నుండి నీటిని కిందికి వదలడంతో మంజీర నది ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో గత 4 రోజుల నుండి ఆలయం నుండి నీటి వరద పెద్ద ఎత్తున ప్రవేశిస్తుంది. సింగూరు డ్యాం నుండి మరో 5 గేట్లు ఎత్తివేయడంతో నీటి ఉధృతి పెరిగింది. దీంతో ఆలయం ముందు మంజీర నది ఉధృతంగా ప్రవేశిస్తుంది. ఆదివారం కావడంతో భక్తులెవరూ మంజీర పరివాహక ప్రాంతానికి వెళ్ళరాదని, లోతట్టు ప్రాంతాలు మంజీర నది ఉధృతంగా ప్రవేశిస్తుంది. కావున వనదుర్గామాత ప్రాజెక్టు వద్ద కానీ మంజీర పరివాహక ప్రాంతం కానీ భక్తులు కానీ ప్రజలు ఎవరు వెళ్ళకూడదని ఆలయ అధికారులు, జిల్లా కలెక్టర్ ఇప్పటికే సూచించారు. భక్తులు ఏడుపాయల రాజగోపురం వద్ద అమ్మవారి ఉత్సవ విగ్రహానికి పూజలు నిర్వహిస్తున్నారు అర్చకులు. కావున భక్తులందరూ అప్రమత్తంగా ఉండాలని, ఏడుపాయలకు వచ్చే భక్తులు ఎవరు మంజీర పరివాహక ప్రాంతానికి వెళ్ళరాదని అధికారులు సూచిస్తున్నారు.
మంగళనీరాజనం సమర్పయామి. వనదుర్గా మాతా కీ జై. జయం.
గట్టిగా అంటే అది జిల్లా ఎక్కువ ఉంటుంది. మన పిల్లలు.
తెలుసా?